గత 2 రోజులుగా కురుస్తున్న భారీ వర్షాల కారణంగా మంజీరా పరివాహక ప్రాంతమైన సాలూరా మండలంలోని కాచాపూర్, మందర్నా, హున్సా గ్రామాలు పూర్తిగా జల దిగ్బంధంలో చిక్కుకున్నాయి. వరద ఉధృతి పెరగడంతో గ్రామాలను వరద నీరు చుట్టుముట్టి రాకపోకలకు పూర్తిగా నిలిచిపోయాయి. రోడ్డు చెరువులను తలపిస్తుండగా విద్యుత్ సరఫరా నిలిచిపోవడం ఇబ్బందులను మరింతగా పెంచింది. ప్రజల రక్షణ కోసం అత్యవసర చర్యలు. మంజీర పరివాహక ప్రాంత గ్రామాలను రెవెన్యూ అధికారులు స్వయంగా సందర్శించి పరిస్థితిని సమీక్షించారు. లోతట్టు ప్రాంత ప్రజలను అప్రమత్తం చేస్తూ ప్రమాదకర ప్రాంతాలకు వెళ్లవద్దని సూచించారు. గర్భిణీ స్త్రీలను గుర్తించి 108 అంబులెన్స్ ద్వారా ప్రభుత్వ ఆసుపత్రులకు తరలించారు.
ఏదైతే అటు కామారెడ్డి, మెదక్ జిల్లాలో కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మరి ఎగువన ఉన్నటువంటి మన నిజాం సాగర్ యొక్క వరద గేట్లను దాదాపుగా 2 లక్షల పైచీల క్యూసెక్ల నీళ్లు వదలడంతో మరి దాని దిగువన ఉన్నటువంటి మా మందన గ్రామంలో మరి మొన్న వచ్చిన మాదిరిగా పెద్ద ఎత్తున వరద రావడం జరుగుతూ ఉంది. కానీ ఏ విధమైనప్పటికీ గ్రామంలో ఉన్నటువంటి యూత్ని అంతా మేము అలర్ట్ చేసి ఈరోజు నైట్ అంతా జాగరణ చేసి ముఖ్యంగా గ్రామంలో ఉన్నటువంటి ఏదైతే కొద్దిగా ఎఫెక్టెడ్ పీపుల్స్ ఉన్నారో అంటే గర్భిణీ స్త్రీలను కానీ వాళ్ళని కూడా ఈ విధంగా అంబులెన్స్ తోటి కొద్దిగా సురక్షితంగా హాస్పిటల్కు పంపించడం జరుగుతూ ఉంది. అదేవిధంగా ఇప్పుడే మా తహసీల్దార్ గారు కూడా వచ్చి రాత్రంతా ఉన్నటువంటి గణేష్ మండపాల దగ్గర యూత్ అంతా అలర్ట్ చేసి అందరూ మళ్ళీ ఇప్పుడే ఏట్లోకి వెళ్ళి అక్కడ వరద పరిస్థితిని పరిశీలించి మరి గణేష్ మండపాల దగ్గర ఉన్నటువంటి యూత్ని కూడా అలర్ట్ చేస్తూ ఏదైతే ఏ విధంగా అయితే పైనుంచి వరద వస్తుందో దానికి తగ్గట్టుగా అలర్ట్గా ఉండాలా. ఏ విధంగా అయినా మరి ఎటువంటి సహాయ సహకారాలు అయినా కూడా మాకు ఫోన్ ద్వారా సమాచారం అందిస్తే ఇమీడియట్లీ అన్ని సౌకర్యాలు మేము ఏర్పాటు చేస్తామని మరి తెలియజేసినటువంటి తహసీల్దార్ గారికి మరి ఇద్దరి వానలో కూడా మరి గర్భిణీ స్త్రీలకు వచ్చినటువంటి 108 సిబ్బందికి అందరికీ గ్రామస్తులందరి తరఫున పోలీస్ శాఖ వారికి కానివ్వండి, రెవెన్యూ శాఖ వారికి కానివ్వండి, ఎందుకంటే ఇంత చీకట్లో కూడా మా మారుమూల ప్రాంతమైనటువంటి మా మందర గ్రామంలో మరి ఫ్లడ్ అయితే ప్రాంత ప్రజలకు ఇబ్బంది కాకుండా ఉండొద్దని చెప్పేసి పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు కూడా మరి ఆదేశించడం జరిగింది. దాంతో పాటు ఇక్కడ ఉన్నటువంటి యూత్ అంతా కూడా అలర్ట్ అయ్యి ఉండి ఎప్పటికప్పుడు వరద పరిస్థితి గమనిస్తుంటూ గ్రామ ప్రజలను అలర్ట్ చేస్తా ఉన్నాము. మరి ఏదైనా ఉన్నా మేము అలర్ట్గా ఉన్నాము తెలియజేస్తా ఉన్నాం.
రాత్రంతా నిఘా అధికారులు ప్రశంసనీయ కృషి. గణేష్ మండపాల పరిసరాల్లో తహసీల్దార్ రాత్రంతా నిఘా వహించడం గ్రామస్తులు ప్రశంసించారు. సహాయక చర్యల్లో ఎస్ఐ మచ్చందర్ రెడ్డి, మండల తహసీల్దార్ శశిభూషణ్ కీలక పాత్ర పోషించారు. నిన్నటి నుంచి ఇప్పటి వరకు కంటి మీద కునుకు లేకుండా క్షేత్రస్థాయిలో సహాయక చర్యల్లో నిమగ్నమయ్యారు. ప్రత్యేక రెస్క్యూ బృందాలు నిరంతరం సహాయం చేస్తున్నాయి.
ఉన్నది నదీ పరివాహక ప్రాంతంలో మనకి ఈ రివర్ బెడ్కి ఆనుకొని ఉన్న విలేజ్. రాబోయే 24 గంటల నుంచి 48 గంటల పాటు మనకి హెవీ హెవీ అంటే హెవీ రెయిన్స్ ఉన్నాయి. ఆల్రెడీ నిజాం సాగర్ గేట్లు ఎత్తేసారు. మనకి ఫ్లడ్ వాటర్ కూడా ఇన్కమింగ్ చాలా ఎక్కువ ఉంది. దాదాపు 2 లక్షల క్యూసెక్ల వాటర్ వస్తుంది. రాత్రికి ఇంకా పెరిగే పరిస్థితి ఉన్నది. కాబట్టి అత్యవసరం అయితే తప్పితే ఇళ్ళ నుంచి బయటకు రాకండి. ఇంకోటి, నది వైపుకు మాత్రం అసలు వెళ్ళకండి. చేపల వేట కానీ లేకపోతే మీ బర్రెలు గొర్రెలు కాచుకునే ఇష్యూస్ అయితేనేమి ఎట్టి పరిస్థితుల్లో నది వైపుకు మాత్రం వెళ్ళకండి. అత్యవసరం అయితేనే బయటకు రండి. చాలా చాలా రెడ్ అలర్ట్ ప్రకటించింది మనకి గవర్నమెంట్ కూడా వాతావరణం పరంగా. కాబట్టి ప్రజలందరూ కూడా అలర్ట్గా ఉండండి, అప్రమత్తంగా ఉండి ఇళ్ళ నుంచి బయటకు రాకుండా జాగ్రత్త పాటించాలని కోరుతున్నాను.
రవాణా సదుపాయాలు లేకపోవడంతో ప్రజలను ట్రాక్టర్ల ద్వారా పునరావాస కేంద్రాలకు తరలిస్తున్నారు. వృద్ధులు, మహిళలు, చిన్నారులను కాపాడేందుకు అధికారులు ప్రాణాలకు తెగించి కృషి చేస్తున్నారు. కాంగ్రెస్ సేవా కార్యక్రమం అన్నదానం. సాలూర మండల కేంద్రంలోని పునరావాస కేంద్రాల్లో కాంగ్రెస్ పార్టీ శుక్రవారం అన్నదానం నిర్వహించింది. మాజీ సర్పంచ్ శ్రీనివాసరావు ఆధ్వర్యంలో జరిగిన ఈ కార్యక్రమంలో బోధన్ ఏఎంసీ చైర్మన్ చీలా శంకర్, సీనియర్ నాయకులు ఇల్తెబు శంకర్, అల్లె రమేష్, కాజాపూర్ అశోక్, శివకాంత్ పటేల్, కేజీ గంగారాం, సాలూర క్యాంప్ రమేష్, డిస్కో సాయిలు మరియు మండల కాంగ్రెస్ నాయకులు పాల్గొన్నారు. బాధిత కుటుంబాలు ఈ సేవా కార్యక్రమానికి కృతజ్ఞతలు తెలిపారు.
ఈరోజు సాలూరా మండల్ హెడ్ క్వార్టర్స్లో ఈరోజు ఉన్సా ఖాజాపూర్ గ్రామానికి చెందినటువంటి గ్రామ ప్రజలకు, వరద బాధితులకు సాలూరా గ్రామ ప్రజలు అన్నదానం మరియు టిఫిను, పొద్దున టీ ఇలా సహాయ సహకారాలు అందిస్తున్నారు. కావున మా హున్సా తరపున కానీ ఖాజాపూర్ తరపున సాలూరా గ్రామ ప్రజానికి మరియు లీడర్లకు, అధికారులకు మా రెండు గ్రామాల తరపున సాలూరా గ్రామానికి ప్రత్యేక ధన్యవాదాలు తెలుపుతున్నాము.
4 రోజుల నుంచి భారీ వర్షాలు మరి పడటంతో దానికి తోడు మన నిజాం సాగరు గేట్లు ఎత్తివేయడంతో కౌలాసనాల గేట్లు ఆ వరద నీరు చేరడంతో మరి ఇక్కడ సాలూరా మండలంలో ఉన్నటువంటి ఊన్సా, కాజాపూర్, మందర్న గ్రామాల్లోకి వరద నీరు చేరి మరి ప్రజలు బాగా ఇబ్బందులు పడిన పరిస్థితి ఏర్పడ్డది. మరి అక్కడ ఉన్నటువంటి ప్రజలను అప్రమత్తం చేస్తూ ఎప్పటికప్పుడు గౌరవ బోధన్ శాసనసభ్యులు పెద్దలు సుదర్శన్ రెడ్డి గారు మరి మా కార్యకర్తలకు, నాయకులకు మరి సలహాలు సూచనలు చేస్తూ ప్రజలకు, అధికారులకు అప్రమత్తం చేయాలని కోరడము, మరి దానికి తగ్గట్టుగానే మరి రాత్రి బస్సులు మరి ఆటోల ద్వారా, ట్రాక్టర్ల ద్వారా ఉదయం వరకు కూడా మరి ఊన్సా, కాజాపూర్ గ్రామాల నుంచి మరి ఇక్కడ మా గ్రామస్తులందరూ కూడా మరి అందరూ వారికి ఒక సహాయ సహకారాలు అందించాలని ఒక సదుద్దేశంతో వారికి ఉదయము టిఫిన్లు, టీలు అందించి మరి మధ్యాహ్నం కూడా భోజనాలు కూడా మరి వారికి సదుపాయాన్ని కల్పించడం జరిగింది. ఇక్కడ మరి ఎవరు కూడా గ్రామస్తులు ఊన్సా, మందర్న, ఖాజాపూర్ గ్రామస్తులు ఎవరు కూడా అధైర్యపడొద్దని కూడా మేము వారికి తెలియజేస్తా ఉన్నాము. మన ఎమ్మెల్యే గారు ఎప్పటికప్పుడు అధికారులకు తెలియజేస్తా ఉన్నారు. మరి అంతేకాకుండా పంట నష్టపోయినటువంటి రైతులు కూడా అధైర్యపడకుండా ఖచ్చితంగా మన ఎమ్మెల్యే గారు మరి అధికారులతో మాట్లాడి ఆ ప్రభుత్వం నుంచి వచ్చేటటువంటి సహాయాన్ని కూడా వారు అందించడానికి సిద్ధంగా ఉంటారు. కాబట్టి అందరూ కూడా ధైర్యంగా ఉండి ఈ విపత్తును ఎదుర్కోవాల్సిందిగా నేను ప్రతి ఒక్కరికి కోరుతా ఉన్నాను.
2-3 రోజులుగా కురుస్తున్నటువంటి భారీ వర్షాలకు మంజీర పరివాహక ప్రాంతాలైనటువంటి ఖాజాపూర్, హున్సా, మందర్న, తగ్గెల్లి గ్రామాలన్నీ ముంపుకు గురి కావడం జరిగింది. అందులో భాగంగా ఈ సహాయ కార్యక్రమాల్లో భాగంగా వారందరికీ ఈ మంజీరా పరివాహక ప్రాంతంలో ఉన్నటువంటి గ్రామాల ప్రజలందరికీ సాలూరా మండల కేంద్రంలోని పెరిక భవన్లో వాళ్లకు ఆశ్రయాన్ని కల్పించడం జరిగింది. అందులో ఇక్కడ పార్టీలకు అతీతంగా అన్ని గ్రామాల నాయకులు వారికి వసతిని, భోజన వసతిని కూడా కల్పించడం జరిగింది. అందులో ఈరోజు ఇక్కడ అందరినీ వైద్య సదుపాయం కావచ్చు, ఇక అన్ని రకాల వసతులు ఇక్కడ ఏర్పాటు చేయడం జరిగింది. ఇక్కడ వారి భారీ వరదల కారణంగా చాలా పెద్ద మొత్తంలో పంటలు మునిగిపోవడము, చాలా ఆస్తి నష్టము, పంట నష్టం అనేటటువంటిది జరిగింది. కాబట్టి ఇక్కడ ఈ వరదలు ఇంకా 2-3 రోజులుగా ఇంకా వర్షాలు పెద్ద ఎత్తున ఉన్నందువలన వారికి ఇంకా చుట్టుపక్కల గ్రామాల ప్రజలందరూ కూడా ఇక్కడ వారు ఇక్కడికి రావచ్చు. సాలూరా మండల కేంద్రంలో గవర్నమెంట్ హై స్కూల్ కావచ్చు, పెరిక భవన్లో కావచ్చు, వాళ్లకు ఆశ్రయాన్ని కల్పిస్తున్నాం. కాబట్టి ఇక్కడ చుట్టుపక్కల ప్రజలందరూ కూడా ఇక్కడ వచ్చేసి వాళ్ళ ప్రాణాన్ని కాపాడుకోవాలి. ఎందుకంటే ఇక్కడ వరదల వల్ల ఈ ఏ రాత్రి రోజు రోజుకు గంట గంటకు ఈ నీటి ఉధృతి పెరుగుతుంది కాబట్టి చాలా నష్టం జరిగేటటువంటి ఆస్కారం ఉంది. కాబట్టి ఈ చుట్టుపక్కల గ్రామాల ప్రజానీకానికి ఈ తెలియజేయింది ఏమనగా అంటే ప్రతి ఒక్కరూ ఇక్కడ వచ్చేసి ఆశ్రయాన్ని కల్పించడానికి అన్ని రకాల వసతులు వాళ్ళకు అందించడం జరుగుతుంది. కాబట్టి ఇక్కడ రావాలని చెప్పేసి మనవి చేస్తా ఉన్నాం.
స్థానిక ప్రజలు, రాజకీయ నాయకులు సహాయక చర్యల్లో నిమగ్నమై అధికారులు, పోలీసులకు కృతజ్ఞతలు తెలిపారు. వరద నీరు తగ్గిన తర్వాత మరిన్ని చర్యలు చేపట్టనున్నట్లు అధికారులు వెల్లడించారు.
నిజాం సాగర్ గేట్లు ఎత్తిర్రు. గేటు గంటకు ఎవరు పోవద్దు.
కోటికి దాకా నీళ్ళు వచ్చినాయి.
కొడిగిరి దాకా.
నీళ్ళు వచ్చినాయి, మాకు కూడా దగ్గర వచ్చినాయి. ఎవరు పోవద్దు.
ఎందుకంటే నిజాం సాగర్ అవుట్ఫ్లో పెరుగుతుంది, నిజాం సాగర్లో ఇంకా వర్షం తగ్గలేదు. కంప్లీట్గా మనము నైట్ అంతా ఈ వరద ఉండే ఛాన్సెస్ ఉన్నాయి కాబట్టి కాజాపూర్లో అందరికీ కూడా సేఫ్ హౌస్ ఆల్రెడీ స్కూల్ అనుకుంటున్నాం. ప్రజెంట్ స్కూల్ లేదా సాలూరా అక్కడ షిఫ్ట్ అయ్యాము. ప్రజెంట్ అయితే ఆలోచిస్తున్నాము. అప్పటి వరకు మీరు స్కూల్ బిల్డింగ్ లో అందరూ రావాలి. అన్నం ఆల్రెడీ తినేసినాం కూడా, నైట్ ఆల్రెడీ 9 అయిపోయింది కాబట్టి ఆల్రెడీ అందరూ డిన్నర్ కంప్లీట్ చేసుకున్నారు. మీ ఇల్లు ఏదైతే అవన్నీ సర్దేసి ఒక 5 నిమిషాల్లో మీరందరూ స్కూల్ బిల్డింగ్ దగ్గరకు వచ్చేసేయాలి. ఈ ప్రజెంట్ ఈ ఏరియా మొత్తం స్కూల్ దగ్గరకు వచ్చేసేయాలి. స్కూల్ దగ్గరకు వచ్చేసేయాలి. ఒక 5 మినిట్స్ తర్వాత మేము అందరినీ ఇల్లు వచ్చి చూస్తాం. 5-10 మినిట్స్ మళ్ళీ మేము వచ్చి చూస్తాం. ఇప్పుడు ప్రజెంట్ గా మీరు అందరూ ఖాళీ చేసి అక్కడికి వచ్చేసేయండి.
మన ఛానల్ ని వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ కొట్టేసి నోటిఫికేషన్ ఆన్ లో పెట్టుకోండి.